హలో హాయ్ అండి. ఈరోజు వచ్చేసి నేను చేసిన కర్రీ వచ్చేసి గెన్సిగడ్డ పులుసు అండి. నెల్లూరులో అయితే గెన్సిగడ్డ అంటారు, ఇంకా ఇంగ్లీష్లో వచ్చి స్వీట్ పొటాటో. మీ డిస్టిక్స్లో మీరు ఏమంటారో మీరు కామెంట్ చేయండి. నేను వచ్చేసి ఈరోజు గెన్సిగడ్డ పులుసు చేస్తున్నాను. దీనికి వచ్చి ఒక టమాటో, రెండు టమాటాలు, ఒక పెద్ద సైజు ఆనియన్ ఒకటి, నేను ఒక నాలుగు గెన్సిగడ్డల వరకు తీసుకున్నాను. చింతపండు నానేసి పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది పులుసు కాబట్టి. గెన్సిగడ్డని బాగా పీల్ చేసేసి ఇలా చక్రాలు చక్రాలుగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలన్నా కట్ చేసుకోవచ్చు. నేను ఇలా చక్రాలు చక్రాలుగా కట్ చేశాను. వచ్చి వాటర్లో వేయండి, లేదంటే బ్లాక్గా అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి బాండీ పెట్టేసుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి అందులో వచ్చేసి ఆవాలు, కొంచెం మెంతులు, వేసాక ఆనియన్స్, టమాటో, కరివేపాకు, ఒక టూ మినిట్స్ కలిపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి రాళ్ళు ఉప్పు వేస్తున్నాను, పసుపు. మీరు ఎంత స్పైసీగా తినాలనుకుంటే అంత కారం. నేను వచ్చేసి ఒక రెండు స్పూన్ల కారం అయితే వేసాను. ఈ ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి రైస్లోకి, పుల్లగా కారంగా, ఇవి స్వీట్ పొటాటో వచ్చేసి స్వీట్గా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి కట్ చేసుకున్న గెన్సిగడ్డలని దీంట్లో వేయండి. ఒకసారి కాసేపు వేగనిచ్చాక నెక్స్ట్ వచ్చి మనం ఇందులోని చింతపండు పులుసు అనేది వేసుకోవాలి. దీనికి వచ్చి చింతపండు చాలా తక్కువ పడుతుందండి. పులుసు కూరల్లా మరీ ఎక్కువ తీసుకోవద్దు, ఎక్కువ తీసుకుంటే పులుపు ఎక్కువైపోతుంది అనమాట. లైట్గా తీసుకోండి చింతపండుని. ఈ కర్రీకి పులుపు తక్కువ ఉన్నా బాగానే ఉంటుంది. ఒకసారి మీరు ఉప్పు కారం అన్నీ చూసుకోండి. ఒకసారి ఏదైనా తక్కువైంది అనిపిస్తే అవి అడ్జస్ట్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఉప్పు తక్కువైంది, అందుకని కొంచెం వేసి అడ్జస్ట్ చేశాను. ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చూస్తే కర్రీ అయితే ఉడికింది. మనకి ఇక్కడ గెన్సిగడ్డలు కూడా మనకు బాగా మెత్తగా ఉడికాయన్నమాట. కర్రీ అయితే అయిపోయింది. దీంట్లోకి వచ్చేసి నేను లాస్ట్గా మెంతులు ఆవాల పొడి అయితే వేస్తున్నాను. కొంచెం వేయండి, వేయటం వల్ల కర్రీ అయితే చాలా బాగా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends.